కార్మిక సోదరులారా, అమ్మ ఎవరు మాట్లాడద్దు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి అర్ధరాత్రి నుంచి బయలుదేరి మా హక్కులు మాకు కాపాడాలి, మా సమస్యలు పరిష్కరించాలి. ఈ దేశంలో అత్యంత కడు దుర్బలమైన జీవితాలు, కడు పేదరికాన్ని, అత్యంత తక్కువ జీతాన్ని పొందుతున్న కేజీబీలో పనిచేస్తున్న నాన్ టీచింగ్ స్టాఫ్ వర్కర్లు, ఏఎన్ఎంలు, అకౌంటెంట్లు, క్రాఫ్ట్ టీచర్లు, మొత్తం అందరూ రాష్ట్ర నలుమూలల నుంచి తరలివచ్చిన మీకు అందరూ కూడా తెలంగాణ ప్రగతిశీల K G B V non teaching workers association రాష్ట్ర కమిటీ నుంచి అక్కలకి చెల్లెలకి అందరికి పేరు పేరు విప్లవ జయ జయ తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, మనం ఏమడుతున్నాం? మీ దగ్గర ఉన్న కాగితాల్లో, మీ దగ్గర ఉన్న పోస్టర్లు, అయ్యా మేము తినడానికి తిండి కావాలంటే మీరు నియమించిన, గవర్నమెంట్ నియమించిన కలెక్టర్ల బృందమే కనీసం కుటుంబము, భార్య భర్త ఇద్దరు పిల్లలు బతకాలంటే ఇరవై ఐదు వేలు జీతం ఇవ్వాలని చెప్పేసి సిఫారసు చేసింది. సిఫారసు చేసింది కానీ మనకి ఇస్తున్నది ఎంత? ఆరు వేల ఐదు వందలు, తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు, పదహారు వేల జీతాలతోటి ఎట్లా కుటుంబాలు బతుకుతాయో ఈ విషయాన్ని గతంలో ఉన్న కేసీఆర్ తెలియదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి తెలియమని అడుగుతా ఉన్నాం. కానీ మీకు తెలుసా, నిజానికి సిగ్గు శరం లేని రాజకీయ నాయకులు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. మన దౌర్భాగ్యం అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఎమ్మెల్యే గెలిస్తే ఒక్కసారి ఎమ్మెల్యే గెలిస్తే డెబ్బై వేలు పెన్షన్ తీసుకుంటాడు కేసీఆర్, మళ్ళాసారి గెలిస్తే మళ్ళా డెబ్బై వేలు పెన్షన్ తీసుకుంటాడు. ఒక్కసారి ఎంపీ గెలిచినా ఎమ్మెల్యే గెలిచినా డబల్ పింఛన్ తీసుకుంటారు. కానీ మనకు మాత్రం ఈరోజు పని చేస్తున్నాం, కష్టపడుతున్నాం. ఒక్క హాస్టల్లో రోజుకి పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు పనిచేస్తున్న అక్కలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు. అంటే మనుషుల కన్నా హీనంగా దౌర్భాగ్యంగా మనం పనిచేస్తున్నాం. మన జీవితాలు అన్యాయంగా ఉన్నాయి. ఎంత దౌర్భాగ్యం అంటే మన ఆకలి కొండ అడిగేవాడు లేడు, దూపగున్న అడిగేవాడు లేరు, మన కష్టాలు వచ్చినా అడిగేవారు లేరు. కానీ కారణం ఎవరైనా విషయం అర్థం చేసుకోవాలి. మన పరిపాలిస్తున్న నాయకులే ఎక్కువ మనం పరిపాలిస్తున్న దేవుడు కాదు, దయ్యం కాదు. మీరు వేస్తున్న ఓట్లేసి ఐదు సంవత్సరాలు గెలిపిస్తున్న వాళ్ళే మన పొట్టలు కొడుతున్నారు, వీపుల మీద తంతున్నారు అనే విషయం అర్థం చేసుకోవాలి.
ఇట్లాంటి రాజకీయ నాయకులు ఉన్న రోజు మన జీవితాలు బాగవుతాయని మనం అర్థం చేసుకోవాలి. మనం ఏమడుతున్నాం ప్రభుత్వాన్ని? అయా మేము పని చేస్తున్నాం, ఉట్టి చేయొద్దు, పన్నెండు గంటలు పని చేస్తున్నాం. గోయిక అక్కలు చెల్లెలు పనిచేస్తున్నారు, మేడం వాళ్ళు పనిచేస్తున్నారు, ఇక్కడ సార్ వాళ్ళు పనిచేస్తున్నారు. కనీస వేతనం వాళ్ళకి అమలవుతుంది. వాళ్ళలాగే మనం కూడా డ్యూటీ చేస్తున్నాం కదా. ఎక్కడెక్కడ వచ్చే పిల్లలకి పొద్దుస్తా అన్నం పెడుతున్నాము, ఊడుస్తున్నాము, తూడుస్తున్నాము. నిన్న ఎంత కష్ట కళ్ళు పోతున్నాయి, నడుములు పోతున్నాయి, వయస్సు మీద పడి చేతగాని పరిస్థితి వచ్చినా ఇప్పటికి మన జీత జీతం ఎంత అంటే బెత్తడి మాత్రమే. మనం గతంలో చెప్పాం, గత రెండు నెలల కింద మన ముఖ్యమంత్రి కలిసి మన కేజీబీ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు మన ఎస్ఎల్ పద్మ గారు కలిసి మన ముఖ్యమంత్రికి చేతుల్లో లెటర్ పెట్టింది, కేజీబీలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం పరిష్కరించండి, మా జీతాలు పెంచాలని. రెండు నెలలైంది, మాటలే ముచ్చట్లే, ఇప్పటికీ ఒక ఆర్డర్లే, ఒక సంబంధించిన ఆదేశాలే. మళ్ళీ ఏం చేస్తున్నా ముఖ్యమంత్రి? పొద్దున చేస్తే బీఆర్ఎస్ అని కేసీఆర్ ని జైల్లో పెడతా తిడుతున్నాడు తప్ప మనకి కడిపెట్ట నింపుతాడో చెప్పట్లేదు, మన ఆకలి ఎట్లా చేస్తాడో చెప్పట్లేదు, మన జీతాలు ఎట్లా పెంచుతాడో చెప్పట్లేదు, మన ఎట్లా పర్మనెంట్ చేస్తాడో చెప్పట్లేదు. కనుక మనం అర్థం చేసుకోవాలి, వీళ్ళు దోపిడి దొంగలు మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. మన మన కష్టాలు కారణమైనటువంటి రాజకీయ నాయకులు మన ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. మన ఆకలికి మన దరిద్రానికి కారణమైనటువంటి పాలకులు మన పరిపాలిస్తున్నారు. ఈ పాలక వ్యతిరేకంగా ఈ ధర్నా విషయం అర్థం చేసుకోవాలి. అందుకే మిత్రులారా, మనం పోరాడితే ఏం పోతుంది? ఖచ్చితంగా మన హక్కులు సాధించుకుంటాం. మనం ఉద్యమాలు చేస్తే మన పొట్ట నిండుతున్న విషయం అర్థం చేసుకోవాలి. మన యూనియన్ పెట్టిన రోజులు గత పది సంవత్సరాల కిందట మనకి ఏమాత్రం హక్కులు లేవు.
అవును.
ఇప్పుడు వచ్చిన హక్కులు కూడా ఎస్ఓలు హరిస్తూ ఉన్నారు అక్కడక్కడ. వీక్లీ ఆఫ్లు ఏమంటే ఇస్తలేరు, సెలవులు ఏమంటే ఇస్తలేరు. మొన్న ఒక అక్క ఒక హాస్టల్లో అమ్మా ఒక అక్క ఆరు నెలలు డెలివరీ అయిన ఒక చెల్లెలి ఇంటికా ఉంటే జీతం ఇవ్వాలని ఉన్నా కూడా రూల్ ఉన్నా చట్టమున్నా నీవు లేకపోతే మీ అత్తని పంపు మీ అమ్మని పంపు అని చెప్పేసి పనిచేసుకున్నాం. దుర్మార్గమైన పరిపాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఇదా ఇదా మేము అడిగేది ప్రజా పరిపాలన అంటే ఇదా? ప్రజాపాలన అంటే ఇదా? ప్రజా పరిపాలన కాదు ఇది, దగా పరిపాలన విషయం అర్థం చేసుకోవాలి. ఇది దోపిడి పాలన అర్థం చేసుకోవాలి. ఇది దౌర్జన్యమైన పాలన అర్థం చేసుకోవాలి. అందుకే మిత్రులారా, మనం ఈ రోజు మన హక్కుల కోసం పోరాడుతూ ఉన్నాం, మన జీవితాల బాగు కోసం పోరాడుతూ ఉన్నాం, మన వేతనాలు పెంచు కోసం పోరాడుతూ ఉన్నాం.
మనం ఉద్యోగ భద్రత ద్వారా పోరాడుతూ ఉన్నాం. కనీసం ఈ రాష్ట్రంలో అనారోగ్యంతో కొద్దిమంది చనిపోయారు మన వర్కర్లు, కొద్దిమంది టీచర్లు చనిపోయారు. అయినా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి రాలే. అంటే ఇంత దారుణ, ఇట్లా దౌర్భాగ్యమైన పరిపాలన ఉంటుందా? మన ఊళ్ళో ఒక రైతుకి సెంటు భూమి, రెండు మూడు గుంటల భూమి ఉందా, రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుంది. కానీ మనం హాస్టల్లో ఒక్కొక్కరు పదహారు సంవత్సరాలు పనిచేసిండ్రు, ఎనిమిది సంవత్సరాలు పనిచేసిండ్రు, పది సంవత్సరాలు పనిచేస్తున్నారు. అయినా చచ్చిపోతే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేని దుస్థితి ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఉందా? డబ్బులు లేకనా? డబ్బులు లేవా? వాళ్ళ రాజకీయ నాయకులు కోట్ల రూపాయలు పన్నులు ఇస్తున్నారు, ఫండ్స్ ఇస్తున్నారు, పెద్ద విదేశీ పెట్టుబడిదారులకి, ధనవంతులకి కంపెనీలు కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తున్నారు. ఆ డబ్బు ఎవరిది? మన సొత్తు కాదా మనం అడుగుతున్నాం. మన బట్టల మీద, మీ పిల్లల చదువుల మీద, మీ తినే తిండి మీద వేసే ట్యాక్సీల మీద కాదా ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తున్నది? అట్లాంటి ట్యాక్సీ మీద బతుకుతున్న ఈ ప్రభుత్వం మా డబ్బులు మేము కట్టేటప్పుడు తిరిగి మాకు ఇవ్వమంటే ఇవ్వకుండా ధనవంతులకి, దోపిడీదారులకి ఇచ్చే పరిస్థితి ఉన్నది. అది పోవాలని మనం కోరుకుంటున్నాం. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు మనం పన్నెండు డిమాండ్ పెట్టినాం. ప్రధాన డిమాండ్ మన జీతాలు పెంచాలి, కనీసం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి. రెండో డిమాండ్ మనకు ఉద్యోగ భద్రత కావాలా, పర్మనెంట్ కావాలనేది. పర్మనెంట్ మీకు తెలుసా? సుప్రీంకోర్టు చెప్పింది రెండు వేల పద్దెనిమిదిలో ఏ కా వర్కర్ పనిచేసినా, ఏ ఉద్యోగం పనిచేసినా అందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి మూడు సంవత్సరాలు చేస్తే మూడు నెలలు సుప్రీంకోర్టు చెప్పినా, రాష్ట్ర కోర్టు చెప్పినా, హైకోర్టు చెప్పినా ఈ ప్రభుత్వ అధినేతలకి బుద్ధి రాదు, జ్ఞానం రాదు, వాళ్ళకి సోయి కూడా లేని విషయం అర్థం చేసుకోవాలి. అందుకే మిత్రులారా, మనం ఈరోజు మనకి ఉద్యోగ భద్రత, పర్మనెంట్, కనీస వేతనాలు, ఈరోజు పిఎఫ్ అమలు చేయాలి, ప్రొవిడెంట్ కూడా అమలు చేయాలి, గ్రాడ్యుయేట్ చట్టాన్ని అమలు చేయాలి. ఈరోజు పని భారం హై స్కూల్ నుంచి కాలేజీలు అయినాయి, మూడు వందల మంది పిల్లలు పెరిగిర్రు. కానీ మనకు మాత్రం అసలుకి చావు వస్తున్నది, కానీ వర్కర్లు పెరగట్లేదు, ఉద్యోగస్తులు పెరగట్లేదు. ఇట్లాంటి బాధలో కూడా మళ్ళీ నైట్ డ్యూటీలు వేసిర్రు. ఈరోజు నైట్ డ్యూటీలు మరింత దారుణం. అందుకే మిత్రులారా, మనం మన హక్కుల కోసం, మన సమస్యల పరిష్కారం కోసం, మన పోరాటం కోసం మనం, మీరు అనుకోవచ్చు, మొన్న మొన్న ఒక హాస్టల్ పోతే చెప్తుంది, ఒక అక్క ఏడుస్తా ఉంది, అన్నం పెడుతుంది నాకు, ఏడిసింది ఆమె. ఎందుకమ్మా ఏడుస్తున్నావంటే, సార్ ఈ ఉద్యోగం చేసిన ఒకటే కూలి పని చేసుకుంటే మంచి హాయిగా బతాం, ఇక్కడ తిప్పలుంది, కష్టం ఎక్కుంది, కష్టానికి ఫలితం లేదు, ఇది ఉన్నొకటే లేకుండా సార్ మా జీతాలు పెరుగుతాయా లేకుంటే మూడు నెలలు ఆలోచించుకుంటా పని పని చేస్తా మాట్లాడుతుంది. అంటే ఎంత బాధతో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. అందుకే మనకి కష్టాలకి కన్నీళ్ళకి ఈ ప్రభుత్వాలే కారణం. ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మనకి పోరాటమే మార్గం. ఆ పోరాట జెండానే ఎక్కుపెట్టింది టీయూసీఐ. అది తెలంగాణ పరిశీలన K G B V non teaching worker association. ఆ జెండా వెంబడి ఉండాలి, మన బతుకులు మార్చుకోవాలి. బతుకులు మారేంత వరకు మన పోరాట జెండాని ముందుకు తీసుకుపోదామని ఈ ధర్నాకి ఇచ్చేసి మీకు అందరికీ మరోసారి పేరు పేరు జై జై తెలుసు ఇస్తా ఉన్నా.